కీర్తనలు ఒకటవ అధ్యాయము మొదటి నుండి చివరి వరకు దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఎహోవ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల ఎవరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అతడు చేయినదంతయు సఫలమగును దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు వలె నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు నీతిమంతుల మార్గము ఎహోవకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును